హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా బాగుండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడైతే chepala pulusu చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చాలా సింపుల్ మెథడ్లో చెప్తాను. ఇలా చిక్కటి గ్రేవీతో కమ్మని పులుసు రెండు మూడు రోజులైనా చెడిపోకుండా చాలా కమ్మగా ఉండే విధంగా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాం. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. మన ఛానల్లో అన్ని ఈజీ సింపుల్ రెసిపీస్ ఉంటాయి, తప్పకుండా ఫాలో కండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఈ మంచి రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. ఇదైతే వేడి వేడి అన్నంలో అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా రేపు మృగశిర కాబట్టి అందరూ fish curry చేసుకుంటారు. ఈ పండుగకి ఈసారి ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేనైతే కొర్రమీను చేపలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి ఒకటి పెద్దది ఒకటే చేప వచ్చిందండి. అది శుభ్రంగా కడిగి కట్ చేయించుకొని పెట్టాను. తెచ్చిన తర్వాత కూడా ఉప్పు వేసి మళ్ళీ శుభ్రంగా కడిగానండి. ఇంత చింతపండు తీసుకున్నాను, గుప్పెడు చింతపండు తీసుకొని ఇది కూడా శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టి పక్కన పెట్టుకొని తర్వాత రసం తీసి రెడీగా ఉంచుకోవాలండి. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. రెండు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి పక్కన పెడుతున్నానండి. ఇప్పుడైతే చేపలు తీసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చక్కగా చేపలకంతా పట్టే విధంగా ఇలా మసాజ్ చేస్తూ కలపాలండి. నేనైతే ఎక్కువ ఫిష్కి స్కిన్ తీపిచ్చి తెస్తాను, మీకు ఎలా నచ్చితే అలా కట్ చేయించుకోండి. ఇలా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పక్కన పెట్టేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. ఈ కడాయిలో కొన్ని మెంతులు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ముందుగా మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతులు చక్కగా వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఎందుకంటే మెంతులు జీలకర్ర ఒకేసారి వేసామంటే జీలకర్ర మాడిపోతుంది, మెంతులు వేగాయి. కాబట్టి మెంతులు ముందుగా మనము కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇక ఇలా అయితే సరిపోతుందండి. చూసారా ఎంత కలర్ వచ్చిందో, కమ్మటి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం జీలకర్ర కూడా ఇందులో వేసేసుకుందాం. జీలకర్ర వేసేసి కొంచెం ఒక సెకండ్ వేపితే సరిపోతుంది, ఎక్కువ టైం పట్టదండి. ఎక్కువసేపు ఉంచితే జీలకర్ర మాడిపోయి చేదెక్కే ప్రమాదం ఉంది. కాబట్టి ఇలా లైట్గా వేగగానే తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇది పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి.
ప్లేట్లో పెట్టి చల్లారిన తర్వాత పొడి చేసి రెడీ పెట్టుకుంటాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇందులో ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరుక్కొని, మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇవన్నీ చక్కగా నూనెలో వేపుకోవాలి. లేదు అంటే ఫ్లేమ్ పైన చక్కగా రెండు ఉల్లిపాయలను మార్చుకోవాలండి. కాల్చుకుంటే మంచిగా పైన పొర తీసేసి మాడిపోతుంది పైనది, అది తీసేసి ఆ చక్కగా అది అది వేసుకున్నా పర్లేదు, లేదా ఇలా ఉల్లిపాయలు చక్కగా వేంపుకున్నా పర్లేదండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టి మిక్సీ బట్టి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి వీటిని. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇంకో కడాయి వెడల్పాటి తీసుకున్నాను. వెడల్పాటి గిన్నె అయినా పర్లేదు, కడాయి అయినా పర్లేదు, మీ ఇష్టము. చేపల కూరకు వెడల్పుగా ఉండేది కావాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ సన్న ముక్కలు కట్ చేశాను. రెండు పచ్చిమిరపకాయలు మధ్యలోకి చీల్చానండి. అదేవిధంగా కరివేపాకు, ఇవన్నీ నూనెలో వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకుంటే త్వరగా వేగుతాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇలా అయితే సరిపోతుంది. చక్కగా వేగిందండి, మంచి వాసన వస్తుంది, అల్లం వెల్లుల్లి వేగిన స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనము పసుపు వేసుకుందామండి. అదేవిధంగా నూరి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్ద వేసేసుకోవాలి. ఇదంతా చక్కగా వేగే వరకు వేపుకోవాలండి. ఇప్పుడైతే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. స్టవ్ కొంచెం తగ్గించానండి. ఫ్లేమ్ తగ్గించి ఇలా మంచిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసాను. కొంచెం పులుపు కూర కాబట్టి కారం ఎక్కువ పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసానండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తాలింపులో కారం వేగితే కర్రీకి మంచి కమ్మదనం వస్తుంది. ఒకసారి అయితే మీరు ఇలా వేసి చూడండి, కారం ఎంత టేస్టీగా ఉంటుందో మీకే అర్థమవుతుందండి. ఇలా చక్కగా అంతా వేగిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టుకున్నటువంటి ఫిష్ ఇందులో వేసేసి స్టవ్ పూర్తిగా తగ్గించేసి మంచిగా ముక్కలకి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలండి.
ఉప్పు మాత్రం ముందుగా వేయొద్దు. ముందుగా వేస్తే చేప ఉప్పును బాగా పీల్చుకుంటుందండి. ముక్క అంతా ఉప్పు ఉప్పుగా అవుతుంది. కాబట్టి ఉప్పు ముందుగా వేయొద్దు. కారమును మనం ధనియాల పొడి వేస్తే సరిపోతుంది. ముక్కలకు మంచిగా పట్టుకున్న తర్వాత ఇలా కడాయిలో వెడల్పుగా అనాలి. ముక్కలన్నీ ఇట్లా పరిచినట్టుగా వెడల్పుగా అనేయాలండి. ఇప్పుడు ఏం కలిపినా ఇప్పుడే కలపాలండి, తర్వాత కలిపితే ముక్కలు చితికిపోతాయి. కాబట్టి స్టవ్ పూర్తిగా తగ్గించి మూత పెట్టి ఆయిల్ పేరేంత వరకు మనం దీన్ని వదిలేయాలి. ఒక రెండు నిమిషాలు వదిలేస్తే పైన చక్కగా ఆయిల్ వచ్చేస్తుందండి. చూసారా, మసాలాలు అన్ని పట్టుకొని ముక్కకు ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. చేపల్ని స్మెల్ రాకుండా ఉంటుంది ఇలా చేస్తే. చక్కగా ఇలా అంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నటువంటి చింతపండు రసం వేసేసి ఉప్పు కూడా రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా మెంతులు జీలకర్ర పొడి కూడా వేసేసుకోవాలండి. వేసేసి పైన పైననే ఇలా కలపాలి, పూర్తిగా అడుగు వరకు కలపొద్దండి. పులుసులో అంతా కరిగే విధంగా ఇలా స్పూన్తో కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు వదిలేయాలండి. మరీ ఎక్కువసేపు కాదు, కొంచెంసేపు వదిలేస్తే చేప ముక్కలు ఈ పులుసులో ఉడికేసి కొంచెము ఇట్లా కలపడానికి వీలుగా ఆ అవుతాయండి. చూసారా, కడాయికి అతుక్కున్నవి కూడా సపరేట్ అవుతాయి. ఇలా కొంచెంసేపు వదిలేసిన తర్వాతనే చేపలను కదిలించాలి. అంతవరకు చేపలను ముట్టొద్దండి. చాలా నెమ్మదిగా ఇలా కలపాలి. ఒక్కసారి కలిపినామంటే సరిపోతుంది. ఎందుకంటే అలాగే వదిలేసామంటే ఆ కడాయి కత్తుకొని మాడిపోతుందండి. కడాయి నుండి సపరేట్ చేయాలి. మరీ చిక్కగా అనిపించింది, అందుకే కొన్ని వాటర్ వేసాను. మీకు చి మీకు ఎంత చిక్కదనంగా ఉంటే సరిపోతుందో అది చూసుకొని మీరు వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడైతే నేను గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా వేసానండి. వేసేసి ఈ పులుసులో అంత కరిగే కలిసే విధంగా ఇలా కలిపేసాను. కలిపేసి మూత పెట్టేసి పులుసు పచ్చిదనం పోయేంత వరకు చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అయితే హైలో పెట్టకండి, మీడియంలో పెడితేనే నెమ్మదిగా ఉడికి కర్రీకి మంచి కమ్మదనం వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత చక్కగా కొత్తిమీర చల్లేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర చల్లిన తర్వాత కూడా మూత పెట్టేయాలి ఇమ్మీడియట్గా. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలండి. కొత్తిమీర ఫ్లేవర్ బయటకు పోకుండా ఉంటుంది. ఆ ఈ కర్రీ అయితే అద్భుతంగా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే స్పెషల్గా చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఈసారి chepala curry మాత్రం ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఇంట్లో ప్రతి ఒక్కరు మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత సూపర్గా ఉంటది. నా మాట నమ్మండి, చాలా టేస్టీగా ఉంటది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. హ్యాపీ కుకింగ్ అండి.